అన్ని చెట్లు ఉంటాయి ఏం చెప్పు.
టు Bammagari Muchatlu.
ఈ మాందాపురం మామిడి తోటలో అన్ని చెట్లు ఉంటాయి.
మాందాపురం తోటలో అన్ని రకాలు ఉన్నాయండి. ఇది చింత చెట్టు. ఈ చింత చెట్టుకు కూడా కాయలు కాసినట్లేదు. చెట్టు అయితే బాగుంది. మాందాపురం తోట రోడ్డు పక్కనేనండి, చాలా బాగుంది. అన్ని రకాలు ఉన్నాయి చెట్లు. నేరేడు ఉంది, మామిడి ఉంది, జీడి మామిడి ఉంది, ఉసిరి చెట్టు ఉంది.
మామిడి తోట
ఇది మామిడి చెట్టు. దీనికి కూడా కాయలు లేవు, అస్సలు కాయలు వల్ల కాపే లేదు ఈ సంవత్సరం చాలా చెట్లు. ఇది ఉసిరి చెట్టు. ఉసిరి చెట్టుకు కూడా ఒక్క పిందె కూడా లేదు. ఒక్క పిందె కంటే ఒక్క పిందె కూడా లేదు.
ఎంత ఇప్పుడు పింద అని చెప్పు.
అంతా వట్టి కాళ్ళు, సన్న పిందె ఉంది ఎక్కడన్నా.
సపోటా సన్న పింద ఉంది.
సపోటాకు కూడా ఇదిగో ఇప్పుడే ఇదిగో ఇట్లాంటి చిన్న చిన్న పిందెలు ఉన్నాయి. ఇట్లాంటివి పెద్దగా వల్ల కాపు సపోటాకు కూడా. ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది, చిన్న చిన్న పిందెలు ఉన్నాయి. ఇదిగో ఇదిగో ఒక కాయ ఒక్కటి పడింది. ఇదిగో కనిపించిందా ఒక్క కాయ. ఎండ పడినా సరిగా కనిపించదులే, తక్కువ కాపు, తక్కువ సపోటా. ఇదిగో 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 ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది ఒక కాయ. ఇదిగో అక్కడ నాలుగు కాయలు ఉన్నాయి చూడు. నీడక బాగా కనిపిస్తాయి. ఇది ఇగో ఇగో ఇదిగో సపోటాలు ఎక్కడన్నా ఒకటి పడ్డాయి. ఇగో పడ్డాయి కాయలు. ఇదేమో ఉసిరి. రెండు నిమిషాలు అయితే కట్ చేసేసి మళ్ళీ ఇది చేద్దాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇది కూడా సపోటే. ఇది కాపు లేదు, దీనికి కాపు లేదు, తక్కువగా ఉంది కాపు. ఇక్కడ ఉన్నాయి, ఈ చెట్టుకు ఉన్నాయి సపోటా కాయలు కొద్దిగా ఎక్కడన్నా. ఎట్టైనా కాపు తక్కువ ఇయ్యడు. ఇక్కడ ఉన్నాయి రెండు కాయలు చెప్పాను అక్కడ.